ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుణ్ణి కని, ఎంత క్లియర్గా సాక్ష్యం బయటకు వస్తుందో చూడండి. కయీను చంపిన, మీరు బాగా బైబిల్ని చూస్తూ ఉన్నారు. కయీను ఈ సంతానం దేనికి ఇచ్చాడు దేవుడు? కొంతమంది కొన్నిసార్లు వాళ్ళకు బిడ్డలను పోగొట్టుకుంటే, చెప్పండి నాన్న ప్రభుదాస్, పోగొట్టుకున్న బిడ్డని దేవుడు మళ్ళా మీకు ఇస్తాడులే అంటాం. ఇక్కడ కూడా దేవుడు ఏం చేశాడు అంటుందామా? మంచి గుణం ఉన్న మంచోడే ముందు చచ్చిపోయాడు రా, ఈ ఈడు చస్తే బాగుండు, ఈ తాగుబోతోడు చస్తే బాగుండు, తల్లిదండ్రులను కొట్టి హింసించి, ఎవరినమ్మా నేను అన్నాను, పిల్లాన్ని కాదు, తల్లిదండ్రులు కొట్టి హింసించే ఈయన్ని నేను ఎందుకు కన్నానా అని అంటారు. పాపం మంచోడు పోయిండు ముందు అంటారు. ఇప్పుడు మంచోడు పోయిండు కదా, ఆ బాధను ఫుల్ఫిల్ చేస్తున్నాడు దేవుడు, ఆ బాధను ఫుల్ఫిల్ చేస్తున్నాడు.